నేను ఎర్రారం పోయి బొట్టు పెట్టుకుని వచ్చే ఎర్రవరం పోయి నరసింహస్వామి.
నరసింహస్వామి టెంపుల్.
అసలు నేను మారానంటే మా బజార్ మా గూడెం మొత్తం కలవరం లేచింది అన్నమాట ఒక దెబ్బకి.
ఎర్రవరం నరసింహస్వామి దగ్గరికి ఎందుకు వెళ్ళారు అంటే అక్కడ ఏమన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారా?
లేదు లేదు, నేను ఒకరోజు పడుకున్నా, ఇదే సూసైడ్ చేసుకున్నాను, చచ్చిపోదాం అనుకున్నాను అని చెప్పాను కదా.
హ్మ్.
అయితే విషయం ఏంటంటే ఇక నాకు చీటీ పాటలు ఒకటి ఎక్కువైనాయి, ఇక అనకూడదు కానీ చాలా ఇబ్బందులు ఉండి ఆడికి పోవటానికి ముందు ఒకరికి ఒక 5,000 ఇవ్వాలి నేను, వేరే వాళ్ళకి చీటీ డబ్బులు కట్టాలి, ఇంటి మీదకి వస్తే గొడవ అయిద్దేమో అని 100 మందికి ఫోన్ చేశా.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఒక గ్రూప్ కూడా పెట్టా, నా కూతురు పేరు మీద చనిపోయిందని చెప్పాను చూసినావా, ఆ అమ్మాయి పేరు మీద వాట్సాప్ గ్రూప్ పెట్టి ఎంతోమందికి సాయం చేశాను నేను.
హుహు.
పెళ్ళూరి డేవిడ్ అనే ఛానల్ పెట్టి ఆ ఛానల్ 100 మంది సబ్స్క్రైబర్ వచ్చారు. డేవిడ్ అని పేరు ఇష్టం లేక ఆ ఛానల్ డిలీట్ చేశాను.
హ్మ్.
100 మందికి ఫోన్ చేసినా ఒక్కరికి లేదన్నా, నా దురదృష్టం ఏందో. అయితే మా అక్క ఒక ఆమె ఉండేది, ఎర్రవరంలో దేవుడు నిలిచాడంట వీడియో అంటే చూద్దాం మనకు. నేను అప్పుడు అల్లున్నా కూడా ఏదైనా అప్డేట్ వచ్చిందనుకో చూస్తా, ముందు వింటా, నేను వింటాం నాకు చాలా ఇష్టం అని ఒకసారి విందామని ఎర్రవరం అని కొట్టా. దేవుడు నిలిచినని, నీ కాడికన్నా వచ్చినా బాగుండు స్వామి అనుకున్నా. ఒక ఆయన 5,000 రూపాయలు ఊగినే ఇచ్చిండు ఆ ఒక్క మాటకి.
హ్మ్.
అంతకుముందు 100 మందిని అడిగినా డబ్బులు దొరకలేదు నాకు. ఎప్పుడైతే ఈ మాట అనుకున్నో ఫోన్ చేసి, బావా నువ్వు ఎంతోమందికి సాయం చేస్తున్నావు, ఈశ్వరయ్య గారని కర్నూలులో ఉంటాడు, ఆయన 5,000 రూపాయలు ఊగినే కొట్టేసింది.